పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఏ కీడు సమీపించకుండా, ఏ ఆపద సంభవించకుండా ప్రభువా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా, నీ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువ. దేవా తండ్రి, రాత్రికాల సమయం అంతా ప్రభువ మంచి నిద్రను మాకు అనుగ్రహించి ప్రభువ క్షేమకరముగా తండ్రి దేవా ఉంచటానికి నీవు కృప చూపించవయ్యా, నీకు వందనాలు ప్రభు. నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి ప్రభువ దేవా నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు. మంచి నిద్రను మాకు అనుగ్రహించవయ్యా, నీకు వందనాలు ప్రభువ. నీవిచ్చిన దేవా తండ్రి నెమ్మది బట్టి, సమాధానాన్ని బట్టి, విశ్రాంతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము. గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నా దేవానికి వందనాలు. కృపమయడానికి వందనాలు, కనికర సంపన్నుడానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వాహనాలకు భద్రతనిమ్మని, క్షేమమునిమ్మని అడుగుతా ఉన్నాను దేవానికి వందనాలు. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకున్న ప్రభా తండ్రి, వారికి లాభదాయకతను దయచేయమని అడుగుతా ఉన్నాను. వారి వ్యాపారాలను దీవించమని అడుగుతావనను, ఆశీర్వదించమని అడుగుతావనను. కష్టపడి పని చేసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ప్రభువ దేవాతని వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభువ. వారికి మంచి ఆహారమును మీరు అనుగ్రహించండి ప్రభువ. శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యజమానుల పట్ల దయ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా తండ్రి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలందరినీ నీ కృపలో దర్శించండి దేవా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించండి ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన ఆలోచనలు బట్టి నీకు వందనాలు ప్రభువా. దేవాతని వారు ప్రారంభిస్తున్న పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో దేవాతండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. శారీరక దేవాతని ప్రవేశ బలహీనతల నుంచి వారిని విడిపించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవానికి వందనాలు. నీ కనికరముతో వారిని ముట్టమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరి ప్రార్థనను అంగీకరించి దేవాతండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి, ప్రతి అక్కర నుంచి వారిని విడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.